నమస్కారం, నా పేరు రాంబాబు. మీరు చూస్తున్నారు 3R news. సాధారణంగా సగటు మనిషికి సమస్య ఏర్పడినప్పుడు అధికారుల ద్వారా పరిష్కారం దొరుకుతుంది. అది రాజ్యాంగ ధర్మం. అక్కడ కూడా ధర్మం న్యాయం జరగనప్పుడు, ఇక ఏ దారి లేనప్పుడు బాధితులు మీడియాని ఆశ్రయిస్తారు. మీడియా శాసనాలు చేస్తుందని కానీ, శాసన పాలన అవలంబిస్తుందని కానీ, ఓం భీం బుష్ అంటూ వాళ్ళ బాధలను ఏమార్చుతుందని కాదు. మీడియా ద్వారా బాధితుల యొక్క బాధలు ప్రపంచానికి, ఉన్నతాధికారులకి, శాసన నిర్మాతలకి చేరుతుంది అని, తద్వారా తమ సమస్యలకు పరిష్కారం లభిస్తుందేమో అన్న చిన్న ఆశ. అది దింపుడు కల్లపు కల. అలా వచ్చిన వార్తలు ప్రభుత్వాల నేతలు స్పందించిన సంఘటనలు కోకొల్లలు. అంత మాత్రాన మీడియా ముందు తమ గోడు వెళ్లబోసుకున్న బాధితులపై కక్ష సాధింపు చర్యలకు పాల్పడటం, అధికారిక చర్యలతో ఇబ్బందులకు గురి చేయటం సరికాదు. బాధితుల తరపున వార్తలు ప్రచురించి వారికి అండగా ఉండటం అంటే వాళ్ళ బకాయిలు, వాళ్ళ తప్పులను కప్పిపుచ్చటం అనే కొత్త నిర్వచనానికి ఇబ్రహీంపట్నం రైతు మార్కెట్ నిర్వాహకులు చూపిస్తున్నారు. అంతేకాకుండా వారికి అండగా ఉన్నందుకు మీడియా వారే బకాయిలు కట్టాలి అన్నంతలా వ్యవహరిస్తున్న తీరు వాళ్ళ నియంతృత్వ పాలనకు నిదర్శనం. మార్కెట్ కమిటీలపై ఆధారపడే స్థాయి నుండి స్వయం సమృద్ధి వైపు రైతు మార్కెట్లు అభివృద్ధి చెందుతుంటే ఇబ్రహీంపట్నంలో మాత్రం దానికి భిన్నంగా వ్యవహరిస్తోంది. రైతు మార్కెట్ నిర్వహణకు ఎస్టేట్ ఆఫీసర్లకి, సూపర్వైజర్లకి, సెక్యూరిటీకి కానీ దాదాపు 50 లక్షల పైచిలుకు ఖర్చు పెడుతుంటే తీసుకుంటున్న జీతాలకు న్యాయం చేయవలసిన మాట మరచి వ్యవహరిస్తోంది ఇక్కడ సిబ్బంది. రైతు మార్కెట్లో కొన్ని నిబంధనలు కలిగి ఉంటుంది. అన్నిటినీ పాటించకపోయినా కనీసపు నిబంధనలు కూడా తావు లేకుండా పోయింది. ఇక్కడ స్టాక్ బోర్డులు ఉండవు, రేట్ల పట్టిక కనపడదు, రైతు గుర్తింపు కార్డులు ఉండవు. డ్వాక్రా స్టాళ్లలో విక్రయించాల్సిన వస్తువుల బదులు రైతులు పండించిన పంటలు విక్రయిస్తారు. షెడ్లలో మేనేజ్మెంట్ సరిగా లేదు. ఎవరిని పడితే వారిని అమ్ముకోవటానికి లోనికి అనుమతిస్తారు. అందినంత దండుకుంటూ నిబంధనలు గాలి కుదిలేసి వ్యవహరిస్తారు. రైతు కార్డులు ఉండి రైతు బజార్లో నమ్ముకుని బతికే వారిని మాత్రం అనేక ఇబ్బందులకు గురి చేస్తూ ఉంటారు ఇక్కడ సిబ్బంది. ఎవరికి చెప్పాలో దిక్కుతోచని పరిస్థితుల్లో మీడియా ముందు గోడు వెళ్ళబోసుకుంటే వేధింపులకు గురి చేస్తూ వేధిస్తూ ఉంటారు సంబంధిత అధికారులు. వారిపై వెంటనే తగు చర్యలు తీసుకోవాలని, ఈ మార్కెట్లోని కార్యకలాపాలను క్రమబద్ధీకరించి పూర్వ వైభవాన్ని తీసుకురావాలని ఇక్కడ స్టాల్ నిర్వాహకులు, నిత్యం సందర్శించే వినియోగదారులు తమ అభిప్రాయాలను వ్యక్తపరుస్తున్నారు.